స్టేటస్ మాత్రం పక్కన పెట్టే నిజమైన ప్రేమని నేను నమ్మను. మనీ స్టేటస్ లేని లవ్ ఆ ముచ్చటే లేదు. అదే నా మాట.
ఎక్స్క్యూజ్ మీ, అదే బుక్ నేను సెర్చ్ చేస్తున్నాను.
అలా కానీ ఇదే ఫేట్ సెర్చ్ చేసిందేమో అనిపిస్తుంది.
ఫేటా? లైబ్రరీలో?
లవ్ స్టోరీలు కూడా లైబ్రరీలో స్టార్ట్ అవుతాయి కదా.
నోట్బుక్స్ మొత్తం పడిపోయాయి.
సారీ, కానీ కొన్ని యాదృచ్ఛికాలు మంచి జ్ఞాపకాలు ఇస్తాయి.
నీ పేరు?
శ్రీ. సింపుల్ పేరు, చిన్న డ్రీమ్స్.
కొన్నిసార్లు చిన్న డ్రీమ్స్ నే పెద్ద స్టోరీస్ చేస్తాయి.
చాయ్ స్వీట్గా ఉంది, కానీ నీ స్మైల్తో కంపేర్ చేస్తే డల్ అనిపిస్తుంది.
కాంప్లిమెంటా లేక్ ఫ్లర్టింగా?
నీ స్మైలే డిసైడ్ చేస్తుంది.
సన్సెట్ చూస్తే ఒక కామ్ ఫీలింగ్ ఉంటుంది. అలానే నీ ఫేస్ చూస్తే పీస్ వస్తుంది.
నువ్వు ఎవ్రీ లైన్ ని హార్ట్తో మాట్లాడుతున్నావు.
I love you Sri.
Love you too Anjali.
నీతో ఇలా లైఫ్ లాంగ్ ఉండి పోవాలని ఉంది శ్రీ.
చంద్రుని వెనక నీడలా నువ్వు నడిచే దారిలోనే ఎప్పుడు నేను ఎదురు చూస్తా, మరువలేని మనసుతో నేనే నీ చూపుల లోపల వేల కథలు నాయే, నువ్వు చెప్పకున్నా నాకు అర్థమవుతాయే. చిరునవ్వు నీది నా గుండెల పూల తోట, నీ పలికే ప్రతి శ్వాసలోన సేపు మై మరచే చిరునవ్వు నీది. గాలుల స్పర్శాని జ్ఞాపకం, నడిచే దారుల్లో నీ చిహ్నం. నువ్వు లేని లోకంలో నేను నువ్వు ఎదురు చూస్తూ వెలిసిపోతున్నాను. ఆకాశం నేలగా, నీ ప్రేమ వానగా, నీతోనే కలవాలి నా జీవితం సాగగా. చిరునవ్వు నీది, నా గుండెల పూల తోట, నీ పేరు పలికే ప్రతి శ్వాసలోన సేపు మై మరచే చిరునవ్వు.
ప్రేమంటే ఆనందం మాత్రమే కాదు, ఒక మంచి జీవిత భాగస్వామిని కనుగొనడం.
ఎవ్రీ పేజ్ నీ గురించి రాయాలి అనుకున్నా, కానీ నీ స్మైల్ గుర్తు వచ్చి ఇంకేం రాయలేకపోయాను.
నీ మాటల కంటే నీ సైలెన్స్ బాగా టచ్ చేస్తుంది Sri.
Hey Anjali, party tonight, coming? నేను చాయ్ పార్టీకి సెటిల్ అయ్యే టైప్ని.
శ్రీ, నేను వెళ్తాను, లేట కలుద్దాం.
నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమిటి?
మిడిల్ క్లాస్ సార్, కానీ మంచి డ్రీమ్స్ ఉన్నాయి.
డ్రీమ్స్ తో స్టేటస్ మారదు బాబు.
శ్రీ,
ఒక్కసారి కూడా కలవలేని అంత బిజీ షెడ్యూల్లా.
కొన్ని థింగ్స్ సింపుల్గా ఉండవు శ్రీ.
నేను థింక్ చేస్తున్నాను, మనం ఒక లెవెల్లో లేము.
లెవెల్స్ ని హార్ట్ తో మెజర్ చేస్తే మనం ఈక్వల్ అంజలి.
రిచ్ లైఫ్ లేదా ట్రూ లవ్ రెండు కలిసిపోవు. ఏం చేయాలి?
పాస్ట్ ని ఫోర్గెట్ చేయాలేమో, కానీ ఫ్యూచర్ ని క్రియేట్ చేయొచ్చు.
నువ్వు నా చాప్టర్లో కొత్త పేజ్ మీరా.
ఓకే, నీ బ్రింగ్ చేస్తావు.
మీరు ట్రస్ట్ ని ఫీల్ చేస్తారు సార్. మీ ఐస్ లో చిన్న సాడ్నెస్ స్టిల్ ఉంది.
Memories permanent, pain optional.
నీ కళ్ళను చూసినప్పటికీ ప్రశాంతం కనిపించింది.
నా ప్రశాంత నీ నవ్వులో ఉంది.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను శ్రీ.
ఇప్పుడు నా ప్రతి ఏడుపు నాకు లెసన్ ఇచ్చింది. ఇప్పుడు నా నవ్వు నా సక్సెస్ని చెప్తుంది.
షరెక్స్ లవర్ వచ్చాడు టైప్ చేసుకోవడానికంట్రా.
స్టోరీ కొత్తగా ఉంది.
శ్రీనా
షియో శ్రీ కార్పొరేట్స్ నీయోட పழைయ బాయ్ ఫ్రెండ్.
ఆమె మీ పాస్ట్ నా?
పాస్ట్ అంటే ఆల్రెడీ కంప్లీట్ అని చాప్టర్ మీరా.
నేను నీతో ఒకసారి మాట్లాడాలి శ్రీ.
లేట్ అయ్యింది అంజలి, టైం వచ్చిపోయింది.
నిన్ను ప్రియంతో నన్ను విడిచేసిన ఆమె మళ్ళీ వెతుకుంటూ వచ్చింది జీవితంలోకి.
నేను లైఫ్లో ఏం కోల్పోయానో అర్థమవుతోంది ఇప్పుడు.
ఇక్కడ నాకు లెసన్ ఇచ్చావు శ్రీ. అంతగా నాకు నేర్పుతున్న పని మీరంటే.
సారీ శ్రీ, నేను నీ వాల్యూ తెలుసుకోలేదు.
Thanks అంజలి, నీ సారీ నాకు పీస్ ఇచ్చింది.
నేను చూస్ చేసుకున్నా, కానీ ప్రేమని కోల్పోయా. మన కంచి చెప్పు వీవిడి ప్రేమ నేను మాట చెప్పుకున్నా.
మనం ఎరేజ్ చేయలేం, కానీ ఫ్యూచర్ను రీరైట్ చేయొచ్చు.
అప్పుడు స్టార్ట్ చేద్దాం మరి మన ఫ్యూచర్.
ఒక బ్రేకప్ అంటే ప్రేమ చేసిన వారిని వదులుకోవడం కాదు, ఒక కొత్త లోకాన్ని వెతుక్కోవడం.
Life teaches, love completes.